Hey hi guys, welcome to our channel. So ఈరోజు రెసిపీ వచ్చి Sorakaya pesarapappu ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాము. సో దానికైతే ముందుగా ఒక కప్పు పెసరపప్పు నానబెట్టేసుకోండి. తర్వాత కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వండి. దాని తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించండి. అవి మంచిగా బ్రౌన్ అయ్యేదాకా వెయిట్ చేయండి. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. సో మనం ముందుగానే సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. సో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, సో పప్పునంతా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆ పప్పుని ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని పప్పు సొరకాయలు రెండు మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించండి. సో మంచిగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపేసుకోండి. కాసేపు అలా మూత పెట్టి మగ్గించిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. సో దానిపైనే మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న టమాటోస్ ముక్కలు యాడ్ చేసుకొని టమాటోస్ పైనే టూ టేబుల్ స్పూన్స్ కారము, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకొని అలాగే మూత పెట్టి మగ్గించండి. ఇలా చేస్తే ఏంటంటే తొందరగా టమాటోస్ ఉడుకుతాయన్నమాట. సో కాసేపటికి టమాటోస్ అయితే మంచిగా ఉడికేస్తాయి. సో మంచిగా కలిపేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి ఒకసారి. అలాగే కాసేపు మూత పెట్టి మరొకసారి మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత అందులోనే పప్పు సొరకాయ ఉడికే విధంగా త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసేసుకోండి. మీకు ఎక్కువగా చారు కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇంత పుల్ ఇందులో చింతపులుసు వాటర్ పోసుకున్నా సరిపోతుంది, పుల్లగా ఉంటుంది. నేనైతే నార్మల్గా వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సో మంచిగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి పప్పు. అదేవిధంగా సొరకాయ అయితే మంచిగా ఉడికిపోతుంది. సో చూడండి, ఈజీగా అయితే రెడీ అయిపోయింది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. మంచిగా కలిపేసుకోండి. పప్పు అయితే ఈజీగా రెడీ అయిపోయింది, సొరకాయ పెసరపప్పు. సో ఇందులోనే కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవచ్చు.
సో ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. అన్నీ కుక్కర్లోనే వేయించుకున్న తర్వాత లాస్ట్కి అయితే ఒక త్రీ విజిల్స్ పెట్టేస్తే ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది సొరకాయ పెసరపప్పు. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు కూడా. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇలా ఈజీగా రెడీ అయిపోయింది చూడండి. మీరు ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. సో సర్వ్ చేసి సరిపోతుంది. ఇంకా ఉప్పు కారం సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. So thanks for watching. Subscribe my channel.